ఆ శివదీక్షా పరురాలనురా నే శివదీక్షా పరురాలనురా శీలమింతైనా విడువజాలనురా నే శీలమింతైనా విడువజాలనురా నే శీలమింతైనా విడువజాలనురా నే శివదీక్షా పరురాలనురా. శివ శివ గురు నాజ్ఞ మీరనూరా శివ శివ గురు నాజ్ఞ మీరనూరా శ్రీ వైష్ణవుడంటే చేరనురా నే శ్రీ వైష్ణవుడంటే చేరనురా నే శివదీక్షా పరు రాలనురా. వడిగవచ్చి మఠము చొరవకురా వడిగవచ్చి మఠము చొరవకురా శివార్చన వేళ ఆ తెరవకురా శివార్చన వేళ, నా మడుగు కావి చెరగు తీయకూరా, మడుగు కావి చెరగు తీయకూరా, మాటి మాటికి నోరు మూయకురా, ఆ మాటి మాటికి నోరు మూయకురా.
తదిం తకిట తక తకిట దిమి తకిట దొంగ తొం తొంగ తొం తొం దత్త దిక్క దక్క దుత్తు దో హద్దింద ధీం తరికిట తరికిట తరికిట.
ధన్నత్త తీయం తక్కత్త ధన్నం శివదీక్షా పరురాలనురా.
బ్రహ్మానందంగా ఉంది నృత్యం. ఇదిగో స్వీకరించండి.
అయ్యయ్యయ్యో, అనుకున్నంత పని చేసావు బ్రదర్. చూడు, ఆ కళాహృదయం ఎంత క్షోభించిపోతోందో. కాసు కోసం కళ నమ్ముకునే బజారు నర్తకి కాదు నీలనాగిని.
పాపం అమ్మాయి మనసు అయ్యగారికి సరిగా అర్థం కాలేదులే.
కరెక్ట్. సాంప్రదాయ సిద్ధమైన మన ప్రాచీన కళా సంపదను దేశ దేశాల్లో ఖండ ఖండాల్లో వ్యాపింపజేసి కళాసేవకు అంకితం కావటమే ఈమె జీవితాశయం. అందుకోసమని ఒక కళాకేంద్రాన్ని కూడా స్థాపించాలని సంకల్పించింది.
అమ్మాయి కోరిక నెరవేరాలి అంటే మీలాంటి కళాపోషకుల ఆదరాభిమానాలు చాలా అవసరం.
నో నో, మీకు ఇంకా భయం ఏమక్కర్లేదు. మీరు స్థాపించబోయే కళాకేంద్రానికి మా మధుబాబు గారు మహారాజ పోషకులు. ఏమంటావు బ్రదర్?
అలాగే, నాకు తోచిన సహాయం చేస్తాను.
ఎంతైనా కళాకారుడు కదూ బ్రదర్.
ఈనాటికి నా స్వప్నం ఫలించింది.
అరే.